హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కోట్ల మంది భారతీయులకి తెలియని శివలింగం అసలు రహస్యం. చూడండి, అనేక మంది మన దేశంలో శివలింగాన్ని పూజిస్తూ ఉంటారు. అయితే ఈ శివలింగం ఏమి, పురాణాలు ఏం చెప్తా ఉండి అనేసి ఈ వీడియోలో చూద్దాము. చూడండి, ఈ వీడియో ఎవరెవరైతే యేసు ప్రభువుని సోషల్ మీడియాలో చెడుగా చిత్రీకరిస్తున్నారో, యేసు ప్రభు గురించి అనేకమైన చెడు కార్యాలు, చెడ్డ మాటలు ఆడుతూ ఉన్నారో అటువంటి వారందరికీ ఈ వీడియో వర్తిస్తుంది. మిగిలిన మంచి హైందవులకు ఈ వీడియో వర్తించదు. కోట్ల మంది భారతీయులకు తెలియని శివలింగ అసలు రహస్యం. శ్రీ శివ మహాపురాణం కోటి రుద్ర సంహిత తృతీయ సంపుటం 12వ అధ్యాయము. అనువాదకులు స్వామి తత్వ విదానంద సరస్వతి. ప్రచురణ శ్రీ వెంకటేశ్వర ఆర్షభారతి ట్రస్ట్. శ్లోకాలు 1 నుండి 54 వరకు, పేజీ నంబరు 243 నుండి 246 వరకు. చూడండి, ఇక్కడ చూసేటప్పుడు దారుకావనములో ఋషులను పరీక్షించుటకై శివుడు వికట రూపమును దాల్చి దిగంబరిగా విచ్చేసెను. ఆయనను చూసి ఋషిపత్నులు కంగారుపడి భయమును విస్మయమును అధికముగా పొందిరి. వారు కంగారుపడి ఒకరు చేతులను మరి ఒకరు పట్టుకొని పరస్పరము కౌగిలించుకొనిరి. అప్పుడు వారి మధ్య కంగారులో త్రొక్కిసలాట జరిగెను. అదే సమయంలో మహర్షులు తిరిగి వచ్చి ఆ విడ్డూరమును చూచి దుఃఖమును అతిశయించిన క్రోధమును పొందిరి. ఎవరితడు ఎవరితడు అని పలుకుచు శివమాయచే విమోహితులైన ఆ ఋషులందరూ అప్పుడు దుఃఖమును పొందిరి. దిగంబరుడును ఆ అవధూత సమాధానము నీయలేదు. అప్పుడా మహర్షులు ఆ పురుషునితో నిట్లు పలికిరి, నీవు వేద మార్గములను హానిని కలిగించి విరుద్ధముగా ప్రవర్తించుచున్నావు గనుక నీ లింగము నేలపై పడుగాక. చూడండి, ఇక్కడ చూసేటప్పుడు ఋషులను పరీక్షించేదానికి శివుడు ఏం చేసిండంటే దిగంబరిగా వాళ్ళ ఎదురుగా వచ్చిండు. వచ్చి ఉన్నప్పుడు అక్కడ ఋషులు లేరు, వాళ్ళ భార్యలందరూ చూస్తూ ఉండేటప్పుడు దిగంబరిగా వికృత చేష్టలన్నీ చేస్తూ ఉన్నాడు.
కొంతసేపు అయిన తర్వాత ఆ మహర్షులు తిరిగి వచ్చినప్పుడు ఇలా చేస్తున్న శివుడిని చూసి వాళ్ళు ఏం చేస్తుండ్రంటే, నీ లింగము నేలపై పడుగాక అని శివుడిని శపిస్తూ ఉండరు. ఇది ఎంత విచిత్రం అంటే, దేవుడైనటువంటి వాడు ఈ ఋషులను పరీక్షించేదానికి దిగంబరిగా అంటే బట్టలు లేకుండా రావాల్సిన ఒక అవసరం ఉందా? ఎవరైనా పరీక్షించేదానికి ఈ రకమైన కార్యాలు చేస్తారా? మీరే ఆలోచించండి. చూడండి, ఇలాంటి పని చేసిన శివుణ్ణి ఋషిమునులు నీ లింగం తెగి పడుగాక అని శపించిండ్రు. వీళ్ళు చేసింది కరెక్టే, ఋషిమునులు చేసిన పని సరిగానే ఉంది. మనుషులుగానే ఉంటే ఇటువంటి కార్యాలు చేస్తే వాడిని పట్టుకొని అద్దరు కొట్టేవాళ్ళు. అటువంటి కార్యాలు చేసేవాళ్ళని పోలీసు వాళ్ళకి కానీ పట్టించి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేవాళ్ళు. ఇటువంటి కార్యాలు ఎవరు చేసినా సరే వాళ్ళని 100% క్షమించరు. ఇటువంటి కార్యాలని మనుషులు కానీ చేయరు. అటువంటి కార్యాలని ఈ వేదాలలో చూస్తే శివుడు ఇలా చేసిండు, అప్పుడు వీళ్ళు శపించిండ్రు. తర్వాత ఏం జరిగిందని చూసేటప్పుడు, వారు అట్లు పలుకగానే అద్భుతముగా అవధూత రూపంలోనున్న ఆ శివలింగము వెంటనే క్రింద పడెను. ఆ లింగము అగ్నివలె ఎదుటనున్న సర్వమును దహించుటయే గాక అది ఎచ్చటకు వెళ్ళెనో అచ్చట దహించుచుండెను. అది ఒక చోట స్థిరముగా నుండకుండా భూపాళము స్వర్గములలో సర్వత్రా వెళ్ళెను. జనులు కంగారుపడి ఆ ఋషులు అతిశయించిన దుఃఖమును పొందిరి. దేవతలు గాని ఋషులు గాని ఎవ్వరికైనా సుఖము కలుగలేదు. శివుని తత్వము నెరుగని ఆ దేవతలకు ఋషులు అందరూ దుఃఖితులై ఒకచోట కూడి వెంటనే బ్రహ్మను శరణు వేడిరి. ఈ ఋషులు ఇలా శపిస్తానే శివుని లింగం కింద పడింది. ఈ పడినటువంటి లింగము ఒక రూపాన్ని దాల్చి ఇది ఏం చేసిందంటే అన్ని లోకాలని నాశనం చేస్తూ ఉంది. అగ్ని వలె మారి చూడండి అన్నిటినీ దహిస్తూ ఉంది. చూడండి, ఇలా దహిస్తున్నటువంటి ఈ లింగాన్ని చూసి ఏడేమంటే ఈ ఋషులు దుఃఖపడతా ఉండరు. తర్వాత చూసేటప్పుడు దేవతలు కానీ బాధపడతా ఉంటారు. దేవతలకు ఎందుకు ఈ బాధ? ఇలాంటి పాపం చేయడం తప్పు కదా. దేవతలకే శివుడి గురించి తెలియలేదని వాళ్ళు బాధపడతా ఉండరు. వీళ్ళందరూ ఒక చోట చేరి ఏంది ఇలా అవుతుంది, లోకమంతా నాశనం అవుతుందని ఒక దిక్క చేరి బ్రహ్మను పిలిచిండ్రు. ఈ బ్రహ్మ గురించి చూడండి, మేము ఒక వీడియో చేసి అప్లోడ్ చేసిండాం, దాన్ని కానీ మీరు మా ఛానల్లో చూడొచ్చు. ఈ బ్రహ్మ ఎవరంటే కూతుర్ని వ్యభిచారం చేసి కూతురితో పిల్లల్ని కన్నటువంటి ఈ బ్రహ్మను పిలిచి వాళ్ళు ఒక మీటింగ్ చేస్తూ ఉండరు. అప్పుడు చూడండి, ఈ బ్రహ్మ ఒక ఐడియా ఇస్తుండు. దేవతలు పార్వతీదేవిని ఆరాధించి శివుని ప్రార్థించవలెను, ఆమె యోని రూపమైనచో అప్పుడు అది స్థిరమగును. చూడండి, దీనికి ఇది ఆగాలంటే, ఇటువంటి అగ్ని రూపమైన ఇది ఆగాలంటే పార్వతి యొక్క యోనియే సరి అయిన ఒక స్థలము, అక్కడే అది స్థిరమగును అని ఈ యొక్క బ్రహ్మ ఐడియా ఇస్తానే అందరూ పోయేసి ఇప్పుడు దేవతలంతా పోయి పార్వతిని రిక్వెస్ట్ చేసే ఒక సందర్భం చూడండి. మహేశ్వరుడు ఇట్లు పలికెను, ఓ దేవతలారా, ఋషులారా, మీరందరూ నా మాటను ఆదరముతో వినుడు. లింగమును యోని రూపముచే ధరించినచో సుఖము లభించగలదు. పార్వతి తప్ప మరి ఒకరు లింగమును ధరించుటకు సమర్థులు కారు. ఆమె ధరించిన వెంటనే లింగము శాంతించగలదు. చూడండి, శివుడు కానీ అదే మాట చెప్తుండు, నా యొక్క లింగానికి కరెక్ట్ అయిన ఒక జాగా పార్వతి యొక్క యోని అనేసి చెప్తా ఉండు. చూడండి, ఇటువంటి నీచమైన కార్యాలు ఈ గ్రంథాల్లో తప్ప ఏ గ్రంథాల్లో ఉండగలవు? చూడండి, బైబిల్లో బూతులు ఉన్నాయని చెప్పేవాళ్ళు చూడండి, ఈడ లింగము యోని అని రాయబడి ఉండే. ఇలాంటి సందర్భాల్లో బైబిల్లో మీరు చూపించగలరా? అస్సలు సాధ్యం లేదు. తర్వాత చూసేటప్పుడు సుతుడిట్లు పలికెను, ఓ మహర్షులారా, ఆ వచనములను విని ఋషులు మరియు దేవతలు మిక్కిలి ప్రసన్నులై బ్రహ్మను డొక్కొని పార్వతిని అప్పుడు ప్రార్థించిరి. వారు పార్వతిని మరియు వృషభధ్వజుని ప్రసన్నులుగా చేసి పూర్వోక్త విధానములో ఉత్తమమగు లింగమును స్థాపించిరి. దేవతలు మరియు ఋషులు ధర్మము కొరకై మంత్రోక్త విధానాలచే పార్వతీ పరమేశ్వరులను ప్రసన్నులను చేసిరి. చూడండి, వీళ్ళందరూ పిలిచి పార్వతిని మళ్ళా మహేశ్వరు యొక్క యోనిని ప్రసన్నులు చేసే ఒక సందర్భము. దేవతలు మరియు ఋషులు, బ్రహ్మ, విష్ణువు మరియు ఇతరులందరూ మూల్లోకంలో చరాచర ప్రాణులు శివుని విశేషముగా పూజించిరి. శివుడు మరియు జగన్మాతయగు పార్వతి మిక్కిలి ప్రసన్నులైరి. అప్పుడు ఆమె ఆ రూపములో ఆ లింగమును ధరించెను. లింగము స్థాపింపబడగానే లోకములకు కళ్యాణము కలిగెను. చూడండి, ఈ పడిపోయినటువంటి లింగాన్ని తీసుకొని పార్వతి యొక్క యోనిలో పెడతానే లోకమునకు కళ్యాణము కలిగెను అని రాయబడింది. చూడండి, ఋషులను పరీక్షించేదానికి శివుడు నగ్నంగా వచ్చిండు. చూడండి, ఈ నగ్నంగా వచ్చిన లింగాన్ని శపించేతలకే ఋషులు అది ఊడిపడింది. దాన్ని సమాధానపరిచేకి పార్వతి యొక్క యోనిలో పెట్టిండ్రు. చూడండి, ఇది ఒక శివలింగం యొక్క కథ ఈ గ్రంథాల్లో రాయబడి ఉంది. మీరు కానీ బైబిల్లో చూస్తే దేవుడు మనుషులను పరీక్షించేదానికి ఇటువంటి కార్యాలు చేసిండా? ఎవరైనా ఒక మనిషిని పరీక్షించాలంటే ఇటువంటి కార్యాలు చేస్తారా? ఈ వీడియో వీక్షిస్తున్న ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరే ఆలోచించండి. బైబిల్లో కానీ హెబ్రీయులకు 12:14లో కానీ చూస్తే, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. చూడండి, అందరితో మనం కలిసి పరిశుద్ధంగా జీవించాలి. పరిశుద్ధత లేనిదే ఎవరు దేవుణ్ణి చూడలేరు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మళ్ళీ చూసేటప్పుడు నేను పరిశుద్ధంగా ఉండులాగిన మీరును పరిశుద్ధంగా ఉండండి, పరిశుద్ధంగా జీవించండి అని బైబిల్ బోధిస్తూ ఉంది. అయితే ఇటువంటి పాపపు కార్యములు చేసేవారిని మనుష్యులు కానీ ఒప్పుకోరు. ఒక మనిషి దగ్గర ఎవరైనా ఒక మనిషి భార్య దగ్గర వచ్చి ఎవడైనా వచ్చి బట్టలు లేకుండా ఇలా వికృత చేష్టలు చేసేవాడిని ఎవరైనా క్షమిస్తారా? ఈ ఋషులు శపించిండ్రు. వేరే వాళ్ళు కానీ అయితే వాడిని బాగా తన్ని వాడిని జైల్లో పెట్టి అరెస్ట్ చేపిస్తారు. అయితే ఇటువంటి నీచపు కార్యము చేసిన దాన్ని అనేక మంది ఆరాధిస్తుండ్రు. చూడండి, ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది, మీరు అన్ని గ్రంథాలని చదవండి, సత్యాన్ని తెలుసుకోండి, సత్యం వైపుకి నడవండి. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలని మీరు నమ్మొద్దు, తప్పుడు ప్రచారాలని మీరు చేయొద్దు. ఇటువంటి మరెన్నో వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. ఈ వీడియో గురించి లేదంటే వేరే ఏమైనా విషయాల్ని మీరు మాతో పంచుకోవాలంటే మాకు కమెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఎక్కువగా దీవించునుగాక. ఆమేన్.